హాయ్ అండి, welcome to our channel it's me Naga. ఈరోజు చిట్టపట్ట చినుకులు పడుతూ ఉంటే ఈ సాంగ్ స్టైల్లో మన బొజ్జ గణపయ్య పాట. గన గన గంటలు మ్రోగుతూ ఉంటే, ఘనముగ భజనలు చేస్తూ ఉంటే, గన గన గంటలు మ్రోగుతూ ఉంటే, ఘనముగ భజనలు చేస్తూ ఉంటే, గణనాథ శ్రీ గణనాథాయని శరణు గణేశని వేడుతూ ఉంటే, అలకమాని ఓ ఎలుక వాహన కానగరావోయి, అలకమాని ఓ ఎలుక వాహన కానగరావోయి. పచ్చ పచ్చని పందిరి వేసి పందిరి వేసి, పూలమాలలతో మండపమెట్టి మండపమెట్టి, పచ్చ పచ్చని పందిరి వేసి పందిరి వేసి, పూలమాలలతో మండపమెట్టి మండపమెట్టి, పరమనిష్టతో భక్త జనావళి నీదు విగ్రహం భక్తితో నిలిపి, పరమనిష్టతో భక్త జనావళి నీదు విగ్రహం భక్తితో నిలిపి, పాహి పాహి శ్రీ వినాయకనుచు నిన్ను కొలుతురోయి, పాహి పాహి శ్రీ వినాయకనుచు నిన్ను కొలుతురోయి. ఘనముగ గంటలు మోగుతూ ఉంటే, ఘనముగ భజనలు చేస్తూ ఉంటే, గణనాథ శ్రీ గణనాథాయని శరణు గణేశని వేడుతూ ఉంటే, అలకమాని ఓ ఎలుక వాహన కానగరావోయి, అలకమాని ఓ ఎలుక వాహన కానగరావోయి. తీయ తీయని ఫలములు తెచ్చి ఫలములు తెచ్చి, పాయసాన్నములు నివేదనిచ్చి నివేదనిచ్చి, తీయ తీయని ఫలములు తెచ్చి ఫలములు తెచ్చి, పాయసాన్నములు నివేదనిచ్చి నివేదనిచ్చి, జయ గణనాథ కోరి తెచ్చిన నైవేద్యంబులు ఆరగించమని సాయమీయగా దాసుల మొరవిని కరుణ చూపబోయి, సాయమీయగా దాసుల మొరవిని కరుణ చూపబోయి. గనగన గంటలు మ్రోగుతూ ఉంటే, ఘనముగ భజనలు చేస్తూ ఉంటే, గణనాథ శ్రీ గణనాథాయని శరణు గణేశని వేడుతూ ఉంటే, అలకమాని ఓ ఎలుక వాహన కానగరావోయి, అలకమాని ఓ ఎలుక వాహన కానగరావోయి.
వాడవాడలా నీ ఉత్సవమే నీ ఉత్సవమే, వేద మంత్రముల ఉచ్చారణలే ఉచ్చారణలే. వాడవాడలా నీ ఉత్సవమే నీ ఉత్సవమే, వేద మంత్రముల ఉచ్చారణలే ఉచ్చారణలే. వరదాయక మా సిద్ధి వినాయక నవరాత్రులు నీ వేడుక చేయ, వరదాయక మా సిద్ధి వినాయక నవరాత్రులు నీ వేడుక చేయగ, వరములిచ్చి మమ్మాదు కొనగను వేగవరావోయి, వరములిచ్చి మమ్మాదు కొనగను వేగమరావోయి. గనగన గంటలు మ్రోగుతూ ఉంటే, ఘనముగ భజనలు చేస్తూ ఉంటే, గణనాథ శ్రీ గణనాథాయని శరణు గణేశని వేడుతూ ఉంటే, అలకమాని ఓ ఎలుక వాహన కానగరావోయి, అలకమాని ఓ ఎలుక వాహన కానగరావోయి. గరిక పూజలు జిల్లేడులును మందారాలు, పారుజాతములు గన్నేరులును సిరిమల్లియలు, గరిక పూసలు జిల్లేడులును మందారాలు, పారుజాతములు గన్నేరులును సిరిమల్లెయలు, విరుల మాలలే నీ మెడ వేసి జై గణేశ మహారాజు ఎనుచును, సిరిమల్లెలనే నీ మెడ వేసి జై గణేశ మహారాజు ఎనుచును. కోరి నిన్ను నా మనసున వేడద గణపయ్య దాసురాలు నోయి, కోరి నిన్ను నా మనసున వేడద గణపయ్య దాసురాలు నోయి. గనగన గంటలు మ్రోగుతూ ఉంటే, ఘనముగ భజనలు చేస్తూ ఉంటే, గణనాథ శ్రీ గణనాథాయని శరణు గణేశని వేడుతూ ఉంటే, అలకమాని ఓ ఎలుక వాహన కానగరావోయి, అలకమాని ఓ ఎలుక వాహన కానగరావోయి, అలకమాని ఓ ఎలుక వాహన కానగరావోయి. ఈ సాంగ్ మీకు నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గణేష.